దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవాది దేవునికి నా వందనాలు తెలియజేస్తున్నానండి. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. ప్రతి వారము మేమడిగే ప్రశ్నలకు సమాధానమివ్వండి. ప్రతి నెల ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. ముప్పై ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఇరవై తొమ్మిది ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చిన వారికి ఇద్దరికి సెకండ్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఫస్ట్ ప్రైజ్ వెయ్యి రూపాయలు, సెకండ్ ప్రైజ్ ఐదు వందల రూపాయలు చొప్పున ఇద్దరికి ఇవ్వబడుతుంది. ఒకవేళ ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు ఎవరు గెలుచుకోకపోతే గనక థర్డ్ ప్రైజ్గా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ముగ్గురికి రెండు వందల రూపాయల చొప్పున మాత్రమే ఇవ్వబడుతుంది. గమనించండి. మరి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలంటే ఏం చేయాలి? ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. ముందుగా లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఇద్దరినైనా దేవునిలోనికి నడిపించిన వారవుతారు, దైవ దీవెనలు పొందుకుంటారు. ఈ వారం మన ప్రశ్నలు చూద్దామా మరి? ఈ ప్రశ్నలు మన శత్రువు ఎవరు అనే ఎపిసోడ్ నుంచి అడగటం జరుగుతుంది. గమనించండి. మీ జవాబులకు నంబర్స్ వేయటం మర్చిపోకండి. ఏ వారం ప్రశ్నలు ఆ వారం మాత్రమే పంపించాలి. అదేవిధముగా ముందుగా పంపించిన వారికి ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. మొదటి ప్రశ్న, మనకు సమాధానము దేని వలన కలుగుతుంది? ప్రశ్న మరొకసారి, మనకు సమాధానము దేని వలన కలుగుతుంది? రెండవ ప్రశ్న, మనము ఏ విధముగా నడుచుకోవాలి? ప్రశ్న మరొకసారి, మనము ఏ విధముగా నడుచుకోవాలి? మూడవ ప్రశ్న, భ్రష్టులము కాకుండా ఉండాలంటే ఏమి చేయాలి? ప్రశ్న మరొకసారి, భ్రష్టులము కాకుండా ఉండాలంటే ఏమి చేయాలి? నాలుగవ ప్రశ్న, పౌలు ఏమి చేయలేకపోవచ్చున్నానని చెబుతున్నాడు? ప్రశ్న మరొకసారి, పౌలు ఏమి చేయలేకపోవచ్చున్నానని చెబుతున్నాడు?
ఐదవ ప్రశ్న, దేవుడు ఎవరి గురించి మాట్లాడుచున్నాడు? ప్రశ్న మరొకసారి, దేవుడు ఎవరి గురించి మాట్లాడుచున్నాడు? ఆరవ ప్రశ్న, ఎవరు నాశనమైపోతారు? ఎందుకు నాశనమైపోతారు? ప్రశ్న మరొకసారి, ఎవరు నాశనమైపోతారు? ఎందుకు నాశనమైపోతారు? ఏడవ ప్రశ్న, బైబిల్లో చిన్న పుస్తకము ఏది? ప్రశ్న మరొకసారి, బైబిల్లో చిన్న పుస్తకము ఏది? మీ జవాబులను స్క్రీన్పై కనిపించే నంబరుకు వాట్సాప్లో పంపించండి. ప్రతి నెల ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.